ప్రియులారా, ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు రావడానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదటిగా పాపులను రక్షించడానికి ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నాడు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేద్దాం వాక్య నిమిత్తం. పరిశుద్ధుడైన పరమ తండ్రి, గొప్ప దేవ, యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఈ సమయంలో నీ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడండి, బలపరచండి, వారి హృదయాలను తెరవండి. గొప్ప రక్షణను వింటున్న వారందరికీ అనుగ్రహించి బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభునామమున అడుగుచున్నాం పరమ తండ్రి. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాను. ప్రతి ఒక్కరూ కూడా పాపంలో జీవిస్తూ ఉన్నారు. పాపంలోనే మరి మునిగి తేలియాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా పాపంతో తత్సంబంధం కలిగి జీవిస్తూ ఉన్నారు. అటువంటి పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాను అని లేఖనం చలవిస్తున్నాయి. కనుక పిల్లరా, దేవుడు మానవులు నశించుట ఆయనకి ఏమాత్రమును ఇష్టం లేదు. ఏదో ఒక రకంగా మానవులందరినీ కూడా ఏం చేయాలండి? రక్షణలో నడిపించాలి, మంచి మార్గంలో నడిపించాలి. వారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని, ఒక ఉన్నతమైనటువంటి గొప్ప అవకాశాన్ని ఇవ్వాలని, వారికి పరలోక రాజ్యాన్ని ఇవ్వాలని దేవుడు సంకల్పించి ప్రతి ఒక్కరికి కూడా ప్రియులరా మరి రక్షణ మార్గాన్ని ఆయన బోధిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలి, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అనేటువంటి ఒక తత్వంతో ఆయన ఏం చేస్తాడండి? నడుస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. కనుకనే అందరూ కూడా రక్షణ పొందుకోవాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా, అంటే ఆ కాలంలో ఆయా ఆ సమయంలో ఆయా ప్రజలకు దేవుడు రక్షణ సువార్తను అందిస్తూనే ఉన్నాడు. ఆది కాండంలో మరి ఆ ఆదాము మొదలుకొని రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మొట్టమొదటిలోనే మరి దేవుడి మాటను తృణీకరించి దేవునికి దూరమైపోయారు. ఆది కాండంలో మనం చూసినట్లయితే మరి ఆదాము దేవుని మాట అనగా వినకుండా దేవుడికి వ్యతిరేకంగా ఏం చేశాడంటే కార్యములు చేశాడు. దేవుని మాటను తూలాడు, దేవుని మాట వినలేదు. తన భార్య మాట విన్నాడు. ఎవరి మాట విన్నాడండి? దేవుని మాట వింటూ మానేసి ఎవరి మాట విన్నాడండి? భార్య మాట విని మరి తప్పిదం చేసి ఏదెను తోటలో నుంచి ఏమైపోయాడండి? వెలివేయబడ్డాడు. అప్పటి నుంచి పరలోక రాజ్యంలో అనగా మరి ఆ ఏదెను వనంలో చేరడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ ఫలితము దక్కలేదు. ప్రియులారా, మరి పరలోక రాజ్యం స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలంటే మనుషులకి ఏం కావాలండి? రక్షణ అవసరం. ఆ రక్షణ మార్గాన్ని ఆది నుంచి బోధిస్తూనే ఉన్నాడు దేవుడు. ఆదాం తర్వాత ఆదాము బిడ్డలు, మరి ఆదాము బిడ్డలు హానోకు తర్వాత మరి ఇంకా అనేసి షేతు నుంచి, అలాగే నోవాహు నుంచి, అలాగే వస్తూనే వంశావళి వస్తూనే ఉన్నారు. ప్రియరా, అందరికీ కూడా దేవుడి వాక్యాన్ని ఏం చేస్తున్నాయన బోధిస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా ఈరోజు దినాంశం వాక్యంలో ఏంటంటే, నోవాహు కాలం వచ్చేసరికి మానవులు ఏం చేస్తున్నారంటే బాగా చెడిపోయారట. ఏమైపోయారండి? ఆది కాండంలో కొంచెమే చెడిపోయారు, కానీ ఆ ఆదాము కాలంలో కొంచెమే చెడిపోయారు, కానీ నోవాహు కాలం వచ్చేవారికి ఏమైపోయారండి? మొత్తము చెడిపోయారు అందరూ. అందుకే ఆది కాండం 6వ అధ్యాయము 6వ వచనంలో అంటాడు ఆయన, మరి ఆ యొక్క భూమి మీద నరులను చూసినప్పుడంట వారు ఏమైపోయినారు? వారి మార్గాలన్నీ కూడా చెరిపి వేసుకున్నారు. ఎవరి మార్గం వాళ్ళు ఎంచుకున్నారు. ఈ మార్గం కరెక్ట్ అని ఆ మార్గంలోనే ప్రయాణం చేస్తూ ఉండేవారు. ఈ మార్గం కరెక్ట్, ఈ మార్గంలోనే ప్రయాణం చేస్తున్నాడు. ఒకడు త్రాగుడికి బానిస అయితే, ఒకడు వ్యభిచారానికి బానిసుడు అయితే, ఇంకొకడు వేరే దానికి బానిస అయ్యేవాడు. అలాగే రకరకాల మార్గాలు ఎంచుకుని వారికి నచ్చిన మార్గాల్లో వారు ఏం చేస్తున్నారంటే ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందుకనే మరి ఆ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, నరులు తమ మార్గాలను ఏం చేశారంటే చెరిపి వేసుకున్నారు. వారి హృదయంలో ఉన్నటువంటి వాంఛ ఎల్లప్పుడూ చెడ్డదంట. ఏంటంటే అది చెడ్డది. వారి తలంపులు ఎప్పుడు కూడా చెడ్డవి. కానీ వారి మార్గాలన్నీ కూడా ఏం చేస్తారంటండి? చెరిపి వేసుకుని మరి తమకి ఇష్టమైన మార్గాల్లో జీవిస్తూ ఉన్నారు. ఇదంతా చూసి దేవుడికి బాధ కలిగి సంతాపం ఉందంటే ఏం చేశారండి ఆయన? సంతాపం కలిగి అనవసరంగా వీళ్ళందరినీ సృష్టించాను, వీళ్ళని మనం ఏం చేయకూడదు, ఇంకా ఉంచకూడదు, వీళ్ళందరినీ తుడిచివేయాలనుకున్నాడు. ఏమైపోయినాడండి? తుడిచివేయాలనుకున్నాడు. అంతగా బాధిస్తాడు. మనకి ఎవరైనా బాధ కలిగిస్తే మనకి ఏమనిపిస్తుందండి? మన పిల్లలు తప్పు చేస్తే మనకి ఏమనిపిస్తుందండి? కొట్టాలనిపిస్తుంది, వాళ్ళని సరిచేయాలనిపిస్తుంది. ప్రియులరా, మరి దేవుడు అయితే ఎలా కాదు, మొత్తం ఏం చేయాలనుకున్నాడండి? తుడిచిపెట్టాలనుకున్నాడు. దేవుడు మొత్తం అందరినీ తుడిచిపెట్టాలనుకుని ఒకసారి ఎందుకైనా మంచిది, ఎవరన్నా నన్ను వెతుకుతున్నారేమో అని ఏం చేశారంటే ఆయన ఆ భూమిని అంతటినీ చూసారంట. అప్పుడు ఆయనకి ఎవరు కనిపించారండి? నోవాహు యెహోవా దయందు ఏం చేశారంటే నీతిమంతుడిగా కనిపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ ప్రియులారా, దేవుడు మరి చూసినప్పుడు భూలోకంలో నోవాహు ఒక్కడు మాత్రమే ఏమయ్యాడండి? నీతిమంతుడిగా కనిపించాడు. మిగతా వాళ్ళందరూ కూడా తమ మార్గాలన్నీ కూడా ఏం చేస్తారండి? చెరిపివేయబడ్డారు. ఎందుకంటే నోవాహు తన మార్గం మంచి ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడంటే పిల్లరా, మరి ఆదాము కుమారుడైనటువంటి షేతు కన్నటువంటి కుమారుడు ఏనోషు. ఏనోషు ఏం చేశాడంటే, ఏనోషు నామమున మొట్టమొదటిగా ప్రార్థన ప్రారంభమైంది. 4వ అధ్యాయం ఆదికాండం ఆఖరి వచనంలో ఉంటదన్నమాట. ఏమిటంటే ఏనోషు నామం, ఆ ఏనోషు మొట్టమొదటిగా ఏం చేసిన ప్రార్థన ప్రారంభించాడు ఆది కాండంలో. అంతవరకు ప్రార్థన ఎప్పుడు కూడా జరగలేదు. కానీ ఆ ప్రార్థనా క్రమాన్ని ఏనోషు నేర్పించాడు. ఆ మార్గంలోనే ఎవరు నడిచారండి? హానోకు. ఎవరు నడిచారండి ఆయన? నోవాహు నడిచాడు. నోవాహు ఆ మార్గంలో నడిచి దేవుని యొక్క గొప్ప దీవెనలను ఆయన పొందుకున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు మరి నిరీక్షణ కలిగి, దేవుని కొరకు ఎదురు చూస్తూ తాను తన కుటుంబము దైవభక్తులు ఏం చేస్తారండి, ముందుకు సాగుతూ ఉన్నారు పిల్లలు. అందుకనే ఆ తరము వారిలో ఎవరు నీతిమంతుడిగా ఎంచబడ్డారంటే ఎవరండి? నోవాహు మాత్రమే నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. కనుక ప్రియులారా, జల ప్రళయం నుండి మరి నోవాహును నోవాహు కుటుంబము ఏమైపడ్డారండి? రక్షింపబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ప్రియులారా, నోవాహు మాత్రమే, నోవాహు కుటుంబం మాత్రమే రక్షించబడ్డది ప్రియులారా జలప్రళయం నుండి. అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి రక్షణ కలుగజేయాలని దేవుడు రక్షణ సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు. ఆ తరము వారు అందరూ కూడా చెడిపోయారు, తమకి ఇష్టం వచ్చిన మార్గాలను ఎంచుకున్నారు, ప్రతి విషయానికి బానిసలైపోయారు. ఎవరు కూడా నోవాహు మాట విన్నవారు కాదు. మీరు రక్షణ పొందండి, మీరు మారు మనసు పొందండి, మీరు చేస్తున్న పని తప్పు, ఇలా మీరు చేయకూడదు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి, దేవునికి ప్రార్థన చేయండి అని ఎన్నిసార్లు చెప్పినా ఎవరి మాట వినలేదండి. అప్పుడు వినలేదు, ఇప్పుడు వినరు. అప్పుడు చెప్తున్నాము, ఇప్పుడు చెప్తున్నాము ప్రియరా. అయితే ఆనాడు జలప్రలయం ద్వారా వచ్చింది. మరి ఈ రోజు మళ్ళీ ఏదో ఈ ప్రపంచం మీదకి ఉగ్రత, దేవుని ఉగ్రత రాబోతుంది. అది మహాభయంకరమైన ఉగ్రత. ఇందా ప్రకటన గ్రంథంలో చదువుకున్నాం మనం. కనుక ఏ దూతలందరూ కూడా మరి నలుదిక్కుల నుండి కూడా ఏం చేస్తారంటే ప్రియులారా, రకరకాలైనటువంటి వ్యాధులు, రకరకాలైనటువంటి శ్రమలతో ఈ లోకం అంతమవబోతుంది. ఆ ఆది కాండం నుంచి కూడా దేవుడు వాక్యాన్ని ప్రకటిస్తూనే ఉన్నాడు. కానీ మానవుడు హృదయం ఏమవట్లేదండి, మారు మనసు పొందట్లేదు. కొంతమంది మారు మనసు పొందిన వారు ఎలాగుంటున్నారంటే మరి కొంత భక్తిగాను కొంత లోకంలోనూ జీవిస్తూ ఉన్నారు. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉన్నారు. వారు ద్విమనస్కులై ఉన్నారు. ఏ మనసులంటే ద్విమనస్కులు అనగా రెండు మనసులు కలిగి జీవిస్తున్నారు. ఒక మనసుతో దేవుని ఆరాధిస్తారు, అదే మనసుతో ఏమవుతారు మళ్ళీని లోకానుసారమైన కార్యములు చేస్తూ ఉంటారు, లోకాన్ని అనుసరిస్తూ ఉంటారు. కనుక దేవునికి చోటు ఇక మరి అపవాదికి ఏం చేస్తారు, చాలా మంది చోటిస్తూ ఉన్నారు. కొందరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూనే ఉన్నారు, వారు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూనే ఉన్నారు. ప్రియులరా, మరి ఆది కాండంలో నోవాహు పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే నోవాహు వలె మనం ఎలా జీవించాలండి? నీతిమంతులుగా జీవించాలి. ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో వారు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటారు. నోవాహు జలప్రలయం తర్వాత రక్షించబడ్డ తర్వాత మరలా నోవాహు కుటుంబం విస్తరింపబడి ఆ తర్వాత అబ్రహాం కాలం వచ్చేసరికి మరలా జనం ఏమైపోయారండి? మరలా పాడైపోయారు, మరలా పాడైపోయారు, మరలా తమ మార్గాలు చెరిపేసుకున్నారు, మరలా ఆ లోకంతో ఏం చేస్తున్నారు, మమేకమై జీవిస్తూ ఉన్నారు, మళ్ళా యథాస్థితికి వెళ్ళిపోయారు. తండ్రి యొక్క మాటను జవదాటారు. హేనోసు చేసిన ప్రార్థన నోవాహు అనుసరించి దీవెనలు పొందుకున్నాడు. నోవాహు నేర్పిన ప్రార్థన మరి ఆ యొక్క తరములో ఎవరు నేర్చుకున్నారు? అబ్రహాము అనుసరించాడు. మళ్ళీ అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాట విన్నాడు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నాడు. హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 12వ వచనంలో ఆయన దేవుని మాట విన్నాడు కనుక అబ్రహాం అంటాడు, నిన్ను నేను ఏం చేస్తాను, గొప్పగా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియులారా, దేవుడు ఆశీర్వాదాలు ఒక్కొక్క తరములో ఒక్కొక్కరు పొందుకుంటూనే ఉన్నారు. వారు దేవుని కొరకు జీవిస్తూనే ఉన్నారు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూనే ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును. ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాటను మనము వినాలి. దేవుని మాట వింటే దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. ఆయన ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మొట్టమొదటిగా ఏం చేయాలంటే దేవుని మాటలు వినాలి. దేవుని మాట విన్నప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. కానీ దేవునికి వ్యతిరేకంగా ఉండి మనం ఏమీ కూడా చేయలేం ప్రియులారా. దేవుడు మనలో గొప్ప నిరీక్షణ ఉంచాడు, గొప్ప రక్షణ ఆనందాన్ని మనకి ఉంచాడు. ఈ రక్షణ ఆనందాన్ని ఎవరు కూడా ఏం చేయకూడదండి, దాన్ని పాడు చేసుకోకూడదు. ఈ దినాలలో మనుషులు ఎలా తయారయ్యారంటే ప్రియులరా, మరి మనిషి యొక్క స్వభావం కోసం తిమోతి రాసిన పత్రికలో ఆయన అంటాడు, చూడండి, మరి రెండో తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయం చదివినట్లయితే అక్కడ మనుషులంట గర్వాంధులు అయిపోయారంట. మనుషులు ఎవరు అయిపోయారండి? గర్వాంధులు, మరి నరహంతకులు, తర్వాత అబద్ధికులు, రకరకాలైనటువంటి లిస్ట్ కూడా ఇచ్చాడు అక్కడ.
కనుక ఈ లోకంలో ఉండే మనుషులందరూ కూడా ఏమైపోయారంటే వాటికి లోబడ్డారు, కానీ దేవుని మాటకు లోబడిన వాటి వారు కానే కాదు. కనుక పిల్లరా, దేవుని సన్నిధిలో ఉన్న మనము ఈ లోకాశలకు పోకుండా దేవునితో మనం ఏం చేయాలండి? నడవాలి. నోవాహు వలె దేవునితో ఏం చేయాలండి? నడవాలి. అబ్రహాం వలె దేవునితో ఏం చేయాలండి? నడవాలి. హానోకు దేవునితో నడిచాడట. ఆయన ఏం చేశాడంటే దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. దేవుడు ఏం చేశాడంటే ఆ హానోకును తీసుకుని వెళ్ళిపోయాడు. ఆయన దేవునితో 365 ఏండ్లు కూడా నడిచాడంట ప్రియులారా. ఈ రోజులు మరి దేవునితో నడవడానికి చాలా కష్టమైపోతుంది. దైవజనులు ఎంతో ప్రయాసపడి కూటాలు పెడితే చాలా మంది ఏం చేస్తారంటే పిల్లరా, పాస్టర్ గారు వాకింగ్ చెప్పుకుంటారు, మనకెందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి కొంతమంది ఏం చేస్తారండి, అలాగా ఆగుతూ ఉంటారు. ప్రియులారా, మనం అలాగని కాదు, కానీ దేవుని సన్నిధి అంటే దేవుని సన్నిధే ఉండాలి. దేవుడు అంటే దేవుడే, దేవుని సన్నిధి అంటే దేవుని సన్నిధి. దేవునికి ఇవ్వాల్సింది మనం దేవునికి ఇస్తే మనకి ఇవ్వాల్సింది దేవుడు మనకి ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఆది కాలంలో మనం నోవాహు చూసినప్పుడు దేవునితో నడిచాడు, అబ్రహాము దేవునితో నడిచాడు. అలా ఉంటూ ఉండగా మరి దేవుడు ప్రతి ఒక్క కాలంలోనూ ఒక్కొక్కరి ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడు, ప్రజల్ని నడిపిస్తూ వచ్చాడు. అలాగే వచ్చినప్పటికీ మరి రాజుల కాలంకి వచ్చినప్పుడు రాజులను వేసాడు దేవుడు మనుషులందరూ పరిపాలించడానికి. రాజుల కాలంలో మరి ఒక గొప్ప దైవజనుడు వచ్చాడు. ఆయన ఎవరండి? దావీదు. ఎవరండి? దావీదు ద్వారా కూడా దేవుడు అనేక మందిని నడిపించాడు, ప్రజలందరినీ నడిపించాడు. మంచి మార్గంలో నడిపించడానికి దావీదుని ఎంచుకున్నాడు. కానీ దావీదుని ఏం చేశారంటే ప్రజలందరూనే అడవుల పాలు చేశారు. ఏం చేశారండి? ఆయన అడవుల పాలు చేశాడు. ఆయన యెహోవా నా మంచి కాపరని, ఆయన మరి పచ్చిగల చోట్లను పనులు చేయను, శాంతిగా జలమైన నన్ను నడిపించును అని చక్కటి పాటలు పాడుతూ మరి అడవులను ఏం చేస్తున్నాడు ఆయన? సంచారం చేస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉండబడి. కానీ లోకమైతే ఏం చేసిందండి? ఆయనను అడవులు పాలు చేసింది. తన కుమారుడే తనకి శత్రువైపోయాడు. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవుళ్ళో ఉన్నప్పుడు, దేవుళ్ళు సాగుతున్నప్పుడు మనకు ఆటోమేటిక్గా శత్రువులు అధికమైపోతూ ఉంటారు. నువ్వు ఎంత భక్తి కలిగి ఉంటావో అంతగా శత్రువులు ఏం చేస్తారు, మనకి తయారవుతూ ఉంటారు. ఎందుకంటే నువ్వు ఇదివరకు లోకంలో జీవించేవాడు, ఇప్పుడు లోకంలో జీవించలేదు. ఇదివరకు త్రాగుబోతుగాను, తిరుగుబోతుగాను, తిట్టుబోతుగాను, రకరకాల వ్యసనాలతో ఉండేవాడు. అప్పుడు లోకం నిన్ను స్నేహించేది. ఇప్పుడు దాంట్లోంచి బయటకు వచ్చి దేవుళ్ళో జీవిస్తూ పరిశుద్ధంగా జీవిస్తున్నాము. అప్పుడు ఏం చేస్తుంది లోకము? వీడు పరిశుద్ధుడైపోయాడు, వీడు దేవుని భక్తుడైపోయాడు అని ఏం చేస్తారండి? మనల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. మనం ఎంత భక్తి కలిగి జీవిస్తామో అంతగా మనల్ని ఏం చేస్తారండి?
ద్వేషిస్తూ ఉంటారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తిమోతి రాసిన పత్రికలో అంటాడు, ఎవరైనా సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన వాడు ఏం చేయాలంటండి? శ్రమను అనుభవించాలి. ఏం అనుభవించాలండి? సద్భక్తితో బ్రతకాలంటే, మంచి భక్తితో జీవించాలంటే మొట్టమొదటిగా మనం ఏమనిపించాలండి? శ్రమను అనుభవించాలి. భక్తి కలిగి జీవించాలంటే చాలా కష్టం. భక్తి కలిగి జీవించాలంటే చాలా కష్టం. అందుకే దైవభక్తి ఎందుకు మనం ఏం చేయాలంటే సాధకం చేయాలంటే ఏం చేయాలంటే మనము భక్తి విషయంలో సాధకం చేయాలంటారు. మరి ఎప్పుడైతే భక్తి విషయంలో సాధకం చేస్తామో అప్పుడు అది మనకి గొప్ప రక్షణను కలుగు చేస్తూ ఉంటుంది. కనుక పిల్లరా, భక్తిలో సాధకం చేయకుండా ఈ దినాల్లో అనేక రకరకాలైనటువంటి వాటిలో సాధకాలు చేస్తూనే ఉంటూ ఉన్నారు. మన నోట దేవుని వాక్యం ఉండాలి, మన మాటలో దేవుని మాట ఉండాలి, మన ప్రవర్తనలో దేవుని వాక్యము తేటపడాలి, మనం చేసే ప్రతి పనిలోనూ దేవుని నామము ఏం చేయాలండి? మహింపరచబడాలి. మనం చూస్తేనే దేవుని నామం ఏం చేయాలండి? గుర్తుకు రావాలి. మన మనసు నిండా దేవుని వాక్యం ఉన్నప్పుడు ప్రియులరా, మరి ఎప్పుడు కూడా మరి ఆ యొక్క పాపము అనేటువంటి ఆలోచనకి మన దగ్గర ఏముండవండి? తావు ఉండదు. దేవుని స్తుతించినప్పుడు, దేవుని మహింపరిచినప్పుడు, దేవుని గణపరిచినప్పుడు, దేవునితో ఉన్నప్పుడు, దేవునితో సావాసం కలిగినప్పుడు, దేవునిలో మనం జీవిస్తున్నప్పుడు, దేవుని కొరకు జీవిస్తున్నప్పుడు, దేవుని తలంపులే, దేవుని ఆలోచనలే, దేవుని మాటలే, దేవుని పాటలే ఉంటాయి తప్ప ఈ లోకానుసారమైనవి ఏవి కూడా మన హృదయాలోనికి రాలేవు. ఒకవేళ వచ్చినట్లయితే కనుక ఇవేం చేస్తూ ఉంటాయండి? మనిషిని పాడు చేస్తూ ఉంటాయి. కనుకనే మీరు అవిశ్వాసికి విశ్వాసికి పాలు ఎక్కడది? పాలు లేదు. కానీ ప్రియులారా, మనం విశ్వాసం విశ్వాసిగానే ఉండాలి. మన లోకంలో ఉన్నా కానీ లోకమాలిన్యం మనకేం చేయకూడదంటండి? అంటకుండా మనల్ని మనమే చూసుకోవాలంట. భక్తి విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలండి. భక్తి విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మనం అనుకోకుండా మన మీదకి వచ్చి పడుతూనే ఉంటాయి, కానీ మనం ఏం చేస్తుండాలండి? వాటిని అంటించుకోకూడదు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎంతో బురద వచ్చి మనం ఏం పడుతుంది, అలాగని చెప్పేసి బాగా పడుతుందని చెప్పేసి ఇంకా పాముకుంటామండి? పాముకుంటామండి? పాముకోం. ఏం చేస్తామండి? శుభ్రంగా ఉతుక్కుంటాం, బట్టలు వేసుకుని ఉతుక్కుని బట్టలు మళ్ళీ వేసుకుంటాం. అలాగే ప్రియులారా, ఎన్ని రకాలైనటువంటి పాపములు మన మీదకి వచ్చి పడ్డా వాటి జోలికి మనము పోకూడదు. వాటిని మనం ఏం చేయాలండి? విడిచిపెట్టాలి. మనం శుభ్రపరచుకోవాలి. దేవుడే ఇచ్చేటువంటి గొప్ప వాక్యము ద్వారా ఉదక స్నానము చేయాలంట. ఏం చేయాలంటే అండి?
వాక్యం ద్వారా మనము శుద్ధి చేసుకోవాలి. ఇషోపు యిర్మీయా గ్రంథం అంటాడు ఆయన, ఇషోపుతో మిమ్మల్ని ఏం చేస్తాడు? కడుగుతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లరా, పరిశుద్ధమైనటువంటి లేఖనముల ద్వారా మనం ప్రతి దినము కూడా శుద్ధి చేయబడుతూ ఉంటాం. దేవుడి వాక్యం మన నోట్లో ఉన్నప్పుడు, దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు, దేవుని వాక్యము మనం అంగీకరించినప్పుడు, దేవుని వాక్యంతో మనం జీవిస్తున్నప్పుడు, అనగా యేసుక్రీస్తు ప్రభుతో మనము జీవిస్తున్నప్పుడు ఈ లోకంలో ఏది కూడా మనం ఏం చేయమండి, పట్టించుకోము. కానీ మన తలంపులు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయండి? దేవుని కొరకే జీవిస్తూ ఉంటాం. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటాం. మరి దావీదు భక్తుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాడు. దావీదు మరి రాజుగా చేయడానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, దావీదు అంట దేవుని యొక్క హృదయానుసారుడు. అంటే ఎవరైనా దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు, దేవునికి ఇష్టంగా జీవించాడు, దేవుణ్ణి ఎప్పుడూ స్తుతించేవాడుగా ఉన్నాడు, దేవుణ్ణి మహిమపరిచేవాడుగా ఉన్నాడు, ఆయనతో సావాసం కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన బయటికి వెళ్ళినా లోపలికి వచ్చినా ఏ పని చేసినా ఆయన చేసేది ఏంటంటే మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో గోజాడి ప్రార్థించి అడిగేవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినాల్లో మనం బయటికి వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసుకుంటున్నామా? పండుకున్నప్పుడు ప్రార్థన చేస్తున్నామా? బయటికి వెళ్తున్నప్పుడు ప్రార్థన చేస్తున్నామా? ఏ పని అయినా ప్రార్థనతో మనము ప్రారంభిస్తున్నామండి. ఏ పని కూడా ప్రార్థనతో, చాలామంది ప్రార్థనే చేయరు. ప్రార్థన అంటే ఏంటండి? దేవునితో మాట్లాడటం. ఏంటండి? ఎల్లప్పుడూ దేవునితో మాట్లాడుతూ ఉండాలి, దేవునితో మాట్లాడుతూ ఉండాలి. దేవునితో మనం మాట్లాడుతున్నప్పుడు, దేవుని వాక్యం మనలోకి వెళ్తున్నప్పుడు, దేవుని వాక్యం అంట మనకు గొప్ప శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని, దీవెనను మనకి కలుగజేస్తూ ఉంటుంది. హల్లెలూయా. కనుక పిల్లరా, దేవుడి వాక్యం మనకి ఏం కలుగజేస్తుందంటే గొప్ప శక్తిని, నిరీక్షణను ఇస్తూ ఉంటుంది. కనుకనే యాకోబు రాసిన పత్రిక అంటాడు, దైవభక్తితో మనం ఏం చేయాలంటండి? దైవభక్తితో మనం ఏం చేయాలండి? జీవించాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడంట అసాధ్యం. క్రియలు లేని విశ్వాసము మృతము. జీవిస్తున్నా పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడివే అంటున్నాడు. ఎందుకని అంటున్నాడంటే ప్రియులారా, మనలో విశ్వాసము లేదు. విశ్వాసం ఉంటే ఏముంటుందండి? దేవుని యందు భయభక్తులు ఉంటాయి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుని చెప్పిన ప్రకారంగా మనము జీవిస్తూ ఉంటాం. దేవుని వాక్యంలో జీవిస్తాం, దేవుని మాటలో మనము జీవిస్తాం, దేవుని చిత్తానుసారంగా మనం ప్రతిదీ కూడా చేస్తూ ఉంటాం. దేవుని వాక్యం మనలో లేనప్పుడు, దేవుని మాట మనలో లేనప్పుడు మనము దేవునికి దగ్గరగా మనము జీవించలేం ప్రియులారా.
ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. ప్రతి విషయంలోనూ కూడా దేవుణ్ణి అడిగి అన్ని మనం ఏం చేయాలని మేలులో పొందుకోవాలి. ప్రతి విషయంలోనూ ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలోనూ ప్రార్థన చేయాలి. మీరు నుంచున్నా అంటే ప్రార్థన అంటే మోకాళ్ళేసి ప్రార్థన చేస్తేనే ప్రార్థన కాదండి. మీరు నుంచున్నా ప్రార్థన చేయొచ్చు, మీరు నడుస్తున్నా ప్రార్థన చేయొచ్చు, మీరు కూర్చున్నా ప్రార్థన చేయొచ్చు, మీ బండి మీద వెళ్తున్నా ప్రార్థన చేయొచ్చు. ఎలాగా? మనసులో దేవుణ్ణి ఎప్పుడు కూడా ఆరాధిస్తూనే ఉండాలి. హల్లెలూయా. మనసులో దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి ప్రియులారా. చాలామంది బండి మీద వెళ్తున్నప్పుడు పాటలు పాడుతూ ఉంటారు. ఏం పాటలు? సినిమా పాటలు పాడుకుంటూ పోతుంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారండి? సినిమా పాటలు పాడుకుంటూ పోతారు కొంతమంది. కొంతమంది ఏయో మాటలు మాట్లాడుకుంటూ పోతారు. కొంతమంది సెల్ ఫోన్ బ్లూటూత్ పాటలు పెట్టుకుని ఏం చేస్తారు? వింటూ వెళ్ళిపోతుంటారు. వారి హృదయంలో లోకానుసారమైనటువంటి పాటలు, లోకానుసారమైనటువంటి మాటలు ఎప్పుడూ మనసులో నింపుకుంటారు తప్ప దేవుడి వాక్యాన్ని కానీ దేవుని పాటలు కానీ ఏం చేయాలండి? మనసులో నింపుకోలేరు. ఏదో ధ్యానం చేస్తూ ఉంటారు. ఏం చేస్తారంటే లోకానుసారమైన ధ్యానం చేస్తూ ఉంటారు. ఈ రోజు ఏం చేయాలి, ఏం తినాలి, లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం పార్టీ చేసుకోవాలి, ఏ విధంగా మనము ఈరోజు ప్లాన్ చేసుకుందాం, ఆ గుంపు కూడాలి అని చెప్పేసి రకరకాల ఆలోచనలు కలిగి ఉంటాం తప్ప బయటికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని కూర్చున్నటువంటి తలంపు మనలో ఎప్పుడు కూడా ఎప్పుడు వస్తుందంటే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, లేకపోతే ఏదన్నా బలమైన దెబ్బ తగిలినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రమే ప్రభువా అంటారు. ఏమంటారండి? అంతవరకు కూడా దేవుడు మనకేం చేయాలండి? చాలా మందికి గుర్తుకి రానే రాదు. ప్రియులారా, దేవుడు మనల్ని దీవించాలని కోరుతూ ఉన్నాడు, దేవుని వైపు చూడాలని కోరుతున్నాడు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను ప్రియులారా. ఒక రాజుగారు మరి బంధించబడి ఆయన ఏం చేశారంటే కొందరు దొంగలు అపహరించి ఆయనను తీసుకెళ్లి కోట మీద బంధించారండి. ఎక్కడ బంధించారండి? పెద్ద కోట మీద బంధించేశారండి. పెద్ద కోట మీద బంధించినప్పుడు ఆయన్ని విడిపించడానికి మరి ఎవరూ రావట్లేదు. ఎవరన్నా సమాచారం ఇద్దామంటే ఎవరు కూడా రావట్లేదు. అయితే అటు ఇటు చూస్తాడు, పైన ఉన్నాడు ఆయన. ఈలోపు కింద ఎవరైనా వెళ్తారని చూసినప్పుడు ఒక అతను వెళ్తూ ఉన్నాడంట. ఒక అతను వెళ్తూ ఉన్నాడంట. అతని దగ్గర ఉన్న ముత్యాహారం తీసి మరి ఏం చేస్తాడంట? కిందకి వేసాడంట. ముత్యాహారం తీసి కిందకి వేసినప్పుడు అతను కాలు ఎదురుకుండా పడ్డప్పుడు ఏం చేస్తాడంట? ముత్యాహారాన్ని తీసుకుని ఆహా అని చెప్పేసి ఏం చేస్తాడు? ఇంకా ఎదుగుతున్నాడంట. అక్కడండి ఇంకో హారం ఎక్కడ దొరుకుతుంది. మరి ఎక్కడ ఎదుగుతున్నాడండి? ఈయనేంటి ఇలాగ ఎదుగుతున్నాడు అని చెప్పేసి ఇంకొక ఆహారం తీసి ఏం చేసినాడు? కింద వేసినాడు. మళ్ళీ ఏం చేస్తాడు? ఎక్కడ ఎదుగుతున్నాడండి? కింద ఎదుగుతున్నాడు. ఎక్కడ ఎదుగుతున్నాడండి? కింద ఎదుగుతున్నాడు అంట. ఇంకా ఎక్కడ దొరుకుతాయి, ఇంకా ఎక్కడ దొరుకుతాయి ఎదుగుతున్నాడు. మరలా ఇంకొక వజ్రం తీసి కింద వేస్తే ఇంకో ఎదర ఇంకో వజ్రం దొరికింది, ఎదుగుతున్నాడు. ఈడేంటి ఎన్నిసార్లు వజ్రాలు వేసినా, ముత్యాలు వేసినా, లేకపోతే ఆహారాలు వేసినా ఎక్కడ ఎదుగుతున్నాడు వీడు? కింద ఎదుగుతున్నాడు. ఇలా కాదని చెప్పేసి అక్కడ చూసిన ఒక పెద్ద బండ కనిపిస్తుంది. ఆ బండ వేసి నెత్తి మీద వేసాడు. అబ్బా అని పైకి చూశాడు. స్తోత్రం కలిగింది. ఎప్పుడు చూసాడు? అప్పుడు పైకి చూసాడంట. అప్పుడు పైకి చూస్తే ఎవరు కనిపించాడండి? రాజుగారి కుమారుడు కనిపించాడు. దేవుని స్తోత్రం. పిల్లరా, చాలా మంది లోకానుసారమైన వాటిని ఎదుగుతాం తప్ప పరలోక సంబంధమైన మనం ఎప్పుడు కూడా వెతకనే వెతకం. మనకి కావాల్సింది ఏంటండి? పరలోక సంబంధమైనవి మనకి అవసరం. మీరు పైనున్న వాటినే వెతుకుడు కానీ భూమి మీద ఉన్న వాటిని మీరు వెతకకండి. పైనున్న వాటిని వెతకాలి. పైన ఉన్నది ఏంటండి? గొప్ప నిత్య రాజ్యము, పరలోక రాజ్యము, ఆనందము, సంతోషము, ఎప్పుడు కూడా దేవునిలో జీవించడానికి, ఆనందించడానికి, ఆకలి దప్పికలు లేనటువంటి నిత్య రాజ్యాన్ని మనం వెతకాలి తప్ప ఈ భూమి మీద ఉన్నటువంటి వాటి దేని కొరకు మనం ఏం చేయకూడదండి? వెతకూడదు, ప్రయాసపడకూడదు. అలాగని చెప్పేసి ఆహారం కోసం కష్టపడొద్దండి, ఇలా జాబ్ చేయొద్దండి, చేయొచ్చు. కానీ పిల్లరా, అది మనం ఎంతవరకు చేయాలో అంతవరకునే చేసుకోవాలి. మిగతా సమయాన్ని ఏం చేయాలంటే దేవునికి ఇచ్చేయాలి ప్రియులరా. 365 రోజులు హానోకు దేవునితో నడిచాడు. మరి పిల్లలు లేరండి ఆయనకి? పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, కుటుంబం ఉంది, ఆయన బరువు బాధ్యతలు ఉన్నాయి. ఆయన పనులు ఆయన చేసుకుంటూనే ఎవరితో నడిచాడండి? ఎవరితో నడిచాడండి? దేవునితో నడిచాడు. మన పనులు మనం చేసుకుంటేనే మనం ఎవరితో నడవాలండి? దేవునితో నడవాలి. ఈ సమయం దొరికితే చాలు మనం విఎస్ మహాన్కి వెళ్దామనే వాళ్ళు చాలామంది ఉన్నారు, రిలీజ్ పిక్చర్కి వెళ్తారనే వాళ్ళు చాలామంది ఉన్నారు. సమయం దొరికితే చాలు మనకి ఏ పార్కో ఏ బీచ్కో ఎక్కడికో దిక్కి వెళ్ళాలి, సమయం గడపలేనిటువంటి వారు చాలామంది ఉన్నారు. దేవునితో నడుద్దామనే వాళ్ళు చాలా తక్కువ. ఆ తరంలో దేవుడు చూసినప్పుడు నోవాహు కనిపించాడు, హానోకు కనిపించాడు, అబ్రహాము కనిపించాడు. పిల్లరా, రాజుల కాలంలోకి వచ్చినప్పటికీ మరి ఎవరు కనిపించారండి? దావీదు కనిపించాడు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. సౌలు అంటాడు ప్రియులారా, దావీదును అభిషేకించడం పంపించిన చిన్న సందర్భం చెప్తున్నాను మీకేనండి. రాజుగా నియమించడానికి.